చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. అలాగే ఇప్పుడు చూసారు కదా, తమ్మాయిలు చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది మన ఇండియా స్టైల్ చేపల కర్రీ పులుసు అనమాట. అలాగే నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. అందరికీ తెలిసిందే, ఒక్కొక్క చేపల పులుసు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు కదా ఫ్రెండ్స్. నేను కూడా చాలా రకాలుగా చాలా వెరైటీస్గా చేస్తానన్నమాట. మామిడికాయ వేసి, తర్వాత చేపలు ఒకసారి మసాలాలో కలిపి పెట్టి అలా చేస్తానన్నమాట. నేను ఈరోజు ఎలా చేశాను అనేది మీకు కూడా చూపించేస్తాను, చూసేద్దాం పదండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఒక అర కేజీ పైన, కేజీకి తక్కువ ఉంటాయి, ముక్కాలు కేజీ దాకా ఉంటాయి. ఇవి తలకాయలు తోకలు అన్నీ కోసేసాను అనమాట. ఇదో చూడండి, ఇవి వాళ్ళ కోయేటోళ్ళకి తెచ్చుకున్న చేపల్లో పెద్ద చేపల్లో తోకలు తొండాలు అన్నీ కట్ చేశాను అనమాట, పులుసు పెట్టుకున్నామని. సరేనా? ఇప్పుడు ఇవైతే శుభ్రంగా నిమ్మకాయ పిండి ఉప్పేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలనేది చూద్దాం చేపల పులుసు. పాత చింతపండు ఫ్రెండ్స్, చింతపండు ఇక్కడికి లాగే ఉంటుంది కోయట్లో, గింజలు గింజలుగా చూడండి. సరేనా? ఇది చింతపండు. అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమాటా పేస్ట్ అనమాట. ఇది అన్నీ మిక్సీకి వేసాను. తర్వాత ఇది మెంతులు, ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేయించి పొడి కొట్టాను అనమాట. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం పొడి, మిరియాల పొడి, తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. వీటికి కావాల్సింది చేపల పులుసుకి ఎలా చేస్తామనేది ఇప్పుడు చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, చేపల కర్రీకి అయితే బాండీలు అయితే పెట్టేశాను. అలాగా ఎడుగుగా ఉండే గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే చేపలు ఒకదాని మీద ఒకటి వేసేయకూడదు, తొందరగా పాడైపోతాయి. అలా వేడిగా ఉండే గిన్నెలో చేపల పులుసు చేస్తే చాలా టేస్టీగా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. అలాగే ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది, ఆయిల్ వేసాను కదా ఫ్రెండ్స్. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసాను అనమాట. అవి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. నేను అల్లము తెల్లగడ్డ పేస్టు తనిగా చేయలేదు ఫ్రెండ్స్. ఒక టమాటా, ఒక ఆనియను, తెల్లగడ్డ, అలాగే అల్లము అన్నీ ఒకేగా పేస్ట్ చేశాను. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఇప్పుడైతే కనుక ఈ చేపల్ని మసాలా కలిపి పెట్టుకున్నాం. గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసి ముక్కలకు పట్టేలాగా కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. అలా ముక్కలకు కలిపి పెడితే చేప అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
అందుకని ముక్కకు పట్టేలాగా మసాలా అంతా పట్టించేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయా లేదో చూద్దాం. అలా సన్న మంట పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మంట ఎక్కువ పెడితే తొందరగా నలుపు వచ్చేస్తాయి కదా ఆనియన్స్, అందుకనేసి. చూడండి, ఇప్పుడైతే బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పెట్టుకున్న పేస్ట్ అనేది అందులో వేసాను అనమాట. అదే టమాటా, అల్లము, తెల్లగడ్డ పేస్ట్ అన్నీ. ఇప్పుడు బాగా దాన్ని నీళ్ళు లేకుండా అలాగే ఆయిల్లో బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఆయిల్ తేలుతూ ఉంటుంది. అప్పుడు మసాలా పొడులన్నీ వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడకనిచ్చి చేప ముక్కలు అనేది వేసి, లేదంటే వాటర్ వేసుకొని చింతపులుసు పిసికి పోసి బాగా తెరిలేటప్పుడు చేప ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చు. చూడండి, ఇప్పుడైతే మసాలా పొడులన్నీ చూపించాను కదా ఇంతకుముందు, అవి కూడా వేసేసాను. బాగా నీళ్ళు లేకుండా మొత్తం మసాలా అనేది ఇమికిపోయింది. ఇప్పుడు కొద్దిసేపు బాగా మూత పెట్టి పచ్చివాసన పోయే వరకు అయితే కనుక ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్ మసాలాని. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను. చూసారా ఎంత గట్టిగా వచ్చేసింది కదా. ఇప్పుడు చింతపండు కలుపుకుని నీళ్ళు అయితే పోసుకున్నాం ఫ్రెండ్స్. కలిపి పెట్టుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత యాడ్ చేసుకున్నాము. బాగా అవన్నీ మసాలాలో ఆ వాటర్ అంతా తెలియక రుచికి సరిపడంత మళ్ళీ కూడా ఉప్పు కొద్దిగా వేసాను. చేపల కూరకి కారము ఉప్పు సమంగా ఉంటేనే ఫ్రెండ్స్ మనకి టేస్టీగా ఉంటుంది. చేపల పులుసు కూడా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత కలిపి పులుసు గ్రేవీ ఎంత తిక్కుగా కావాలో మనకి ఎంత కావాలంటే అంత వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. నేను ఆ చింతపండు కలిపి పోసేసుకుంటున్నాను. నాకైతే గ్రేవీ ముద్దగా సరిపోతుంది. ఇప్పుడు ఆ మసాలాని బాగా తెల్లనిద్దాం ఫ్రెండ్స్. మూత పెడదాము. మూత పెట్టి చూసారా, 2 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేయకుండా అలాగే వేసేసాను. చేప నంజుకొని తినేటప్పుడు ఆ పచ్చిమిరపకాయ అనేది తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేద్దాము ఉడికేటప్పుడు. మళ్ళీ ఫైనల్ లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా త్రెల్లుతుందో చూసారా. ఇప్పుడు మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ పులుసు చిక్కబడిందా లేదా అని చూసుకొని ఇప్పుడైతే మనము ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించి పెట్టి పొడి కొట్టాను కదా ఫ్రెండ్స్, కొట్టుకున్నాం కదా, అది కూడా ఇప్పుడు దీంట్లో వేసి కొంచెంసేపు బాగా కలిచేలాగా ఉడకనిచ్చి ఒక నిమిషం చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అంతే. చేప ముక్కలు అలాగ మట్టంగా చిన్నంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కువైట్ కుకింగ్ వీడియోస్ వస్తాయన్నమాట మన ఛానల్లో. చూడండి, ఎక్కువ లెంత్ ఏం పెట్టిన ఫ్రెండ్స్, 5 నిమిషాలు 6 నిమిషాలు వీడియోసే ఉంటాయి మన ఛానల్లో. చూడండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడైతే ముక్కకు ముక్కకి అలాగా చిన్నగా పెట్టేసుకున్నాం అనమాట. అందుకే ఎడుంగిన్ని కావాలి చేపల పులుసుకి అనింది, అందుకే. చూసారా, ఇప్పుడైతే మొత్తం అలా పెట్టేసాం కదా. ఇప్పుడు కొద్దిసేపు అయితే మూత పెడదాం ఫ్రెండ్స్. ఆ కలిపి పెట్టిన మసాలా కూడా అందులో వేసేసుకొని మూత అయితే పెట్టేసాను. చూసారా ఎలా ఉడుకుతుందో. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ టచ్లో కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాం. చూసారా, పచ్చిమిరపకాయలు కూడా ఇంకా 2 వేసాను. చేప తినేటప్పుడు ఆ పచ్చిమిరపకాయ నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చేపల కర్రీ రెడీ అయిపోయింది. ఆంధ్ర స్టైల్ చేపల పులుసు మీకు ఎలా అనిపించింది కామెంట్.